వృద్ధ మహిళ పింఛన్లు తీసుకోవడానికి వస్తూ ఆమె నేల కొరిగి చనిపోయింది. ఈ మరణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి హత్యగా మేము చెబుతా ఉన్నాం. గతంలో పింఛన్లు ఇచ్చేటప్పుడు ఒక సెక్రటరీ మొత్తం అందరికీ గ్రామంలో పింఛన్లు ఇంటి వద్ద వచ్చి ఇచ్చేవాడు. ఈ వాలంటరీ వ్యవస్థ తెచ్చిన తర్వాత వాలంటీర్ల ద్వారా పింఛన్ ఇస్తున్నామని చెప్పి గొప్పలు చెప్పి, ఎన్నికల కమిషనర్ వాలంటీర్ల ద్వారా పింఛను వద్దు అని చెప్పినప్పుడు ఈ ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఇంటి వద్దనే పింఛన్లు ఇవ్వకుండా కావాలని దాన్ని రాజకీయం చేసి వృద్ధులను, మహిళలను అందరినీ సచివాలయానికి తిప్పుతున్నారు. దాని వలన వాళ్ళు మానసిక ఇబ్బంది పడి కొంతమంది సన్ స్ట్రోక్, ఎండాకాలంలో సన్ స్ట్రోక్ తగిలి చనిపోతున్నారు. ఈరోజు రాచివేటివారిపల్లిలో రాజమ్మ అనే మహిళ పింఛన్ కోసం వస్తూ మధ్యలో పడి చనిపోయింది. కేవలం ఇది ప్రభుత్వం రాజకీయంగా దమననీతితో చేసినటువంటి కుట్రకు ఆమె నిండు ప్రాణం బలైంది. దీనిని తెలుగుదేశం పార్టీ ఖండిస్తూ ఉంది. నిజానికి పింఛన్లు ఇవ్వాలంటే సచివాలయంలో 15 మంది సచివాలయ ఉద్యోగులు ఉంటారు. ఒకే రోజులో మొత్తం అందరికీ ఇచ్చేయచ్చు ఇళ్ళ దగ్గర. కానీ ఈ ప్రభుత్వం రాజకీయ క్రీడ, చంద్రబాబు నాయుడు ఈయనలేదు, వాళ్ళు అడ్డపడుతున్నారు అని చెప్పి ప్రజలకు చెప్పుకోవడానికి ఈ విధంగా నాటకం ఆడుతూ ఉంది. సాక్షి పేపర్లోనే రాశారు, 3వ తేదీ నుండి పింఛన్లు ఇస్తాము, మనకు ప్రభుత్వం బ్యాంకులు సెలవులు ఉన్నాయి కాబట్టి సకాలంలో ఇవ్వలేము అని చెప్పి రాశారు. ఎప్పుడైతే ఎన్నికల కమిషనర్ ఈ వాలంటీర్లను దూరం పెట్టండి అని చెప్పిందో అప్పుడు చంద్రబాబు నాయుడు అడ్డుకుంటున్నాడు అని చెప్పి దుష్ప్రచారం చేస్తూ ఉంది. నిజానికి 2800 కోట్లు ఈ పింఛన్ డబ్బులన్నీ కాంట్రాక్టర్లకు దోచిపెట్టారు. దోచిపెట్టేసి ఈ ఖజానా ఖాళీ అయిన దానివల్ల పింఛన్లు ఇవ్వలేక, సకాలంలో ఇవ్వలేక ఏం చేస్తా ఉన్నారు? నెపము ప్రతిపక్షాల మీద నెడతా ఉన్నారు. ఇప్పుడు అడ్జస్ట్ అయ్యేది అయ్యేది కొద్ది కొద్దిగా గవర్నమెంట్కి వస్తుంది కాబట్టి పింఛన్దారులకు కొద్ది కొద్ది కొద్దిగా ఇస్తున్నారు. దీనిని మేము తెలుగుదేశం పార్టీ ఖండిస్తున్నాం. సకాలంలో అందరికీ సచివాలయం ఉద్యోగుల ద్వారా, పంచాయతీ సెక్రటరీల ద్వారా ఇండ్ల వద్దకే వచ్చి ఇవ్వాలా, ఈ విధంగా మధ్యలో చనిపోకుండా కాపాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాన్ని మేము ఖండిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.